ఇంత కూల్‌గా కనిపిస్తున్న ఈ కొబ్బరి చెట్టు మనకి ఈరోజు పెద్ద మోరల్ స్టోరీనే చెప్తుందండి. మా అమ్మ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ మొక్కను తీసుకొచ్చి మా పెరట్లో నాటి బండెడు బండెడు కాయలు కాస్తది చూడండి అని చెప్పి గట్టిగా చెప్పింది. ఇంకా మా అమ్మ దానికి డైలీ వాటర్ పోసేది, ఎరువేసేది, గత్తమేసేది, చిన్న పిల్లలా చూసుకుందసలకి. కానీ రిజల్ట్ మాత్రం శూన్యం. ఎప్పుడూ పువ్వు కాయడం, పడిపోవడం తప్పించి కాయ కాసిందే లేదు. ఇంకా మా డాడీ ఫైనల్‌గా ఒకరోజు వెక్స్ అయిపోయి దీనివల్ల మిగతా మొక్కలకి నీడొచ్చేస్తుంది, పెరగట్లేదు. ఇది కూడా అనవసరంగా పెంచుతున్నాం, కట్ చేసేద్దాం అన్నారు. ఇంకా మా అమ్మ చిన్న పిల్లలా చూసుకుంది కదా! చాలా బాధపడి దేవుడి దగ్గరికైతే వెళ్ళి గట్టిగా దండం పెట్టుకొని నిలదీసిందనమాట. దేవుడు గూడా చూసి నెక్స్ట్ సీజన్‌కే ఇన్ని కాయలిచ్చాడు. మా అమ్మ అనుకున్నట్టే బండెడు బండెడు కాయలిచ్చాడు. So, moral of the story ఏంటంటే, మనం ఎంత ఎఫర్ట్ పెట్టాలో పెట్టాక, శ్రమించాక, చేశాక దేవుడినప్పుడు గట్టిగా అడగాలి గానీ, ముందే దేవుడి మీద భారం వేసి ఉండకూడదు.